శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో ప్రభుత్వ విప్ ఇచ్చాపురం ఎమ్మెల్యే డాక్టర్ బెందాళం అశోక్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి.
కవిటి మండల కేంద్రంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని సమాజిత కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకమని అన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జరిగిన అభివృద్ధి జరుగుతున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఇచ్చాపురం పట్టణంలో టీడీపీ నేతల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను నిర్వహించారు.
ఏదైనా అవతల నుండి బాగా వచ్చింది.
సార్ ఎంపీడీ గారికి ఇచ్చేయండి సార్, పట్టుకోండి సార్.
అమ్మ సైడ్ ఇవ్వండి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు డాక్టర్ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి, అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ఈ హాస్పిటల్ ఆవరణలో పరిసరాలన్నీ పరిశుభ్రం చేసుకోవటం, అలాగే ప్రతి గ్రామం కూడా పరిశుభ్రంగా ఉండాలి అని ఒక నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. మీరు చూసినట్లయితే వ్యవస్థీకృత అపరాధాలు గత ఐదు సంవత్సరాలు అనేక రకమైనటువంటివి జరిగాయి. దానివల్ల అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు కూడా కుంటుపడినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ముఖ్యంగా ఈరోజు ఏదైతే నరేగాలో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోగలిగే అవకాశం ఉంది కాబట్టి పల్లె పండగ లాంటి కార్యక్రమం కానీ, గ్రామాల్లో స్వచ్ఛత నిర్వహించుకోవటం కానీ, ఇలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేసుకొని ముందుకు వెళ్తున్నాం. ఏది ఏమైనా సరే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఈరోజు మీరు చూసినట్లయితే గత ఆరు నెలలుగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుని ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి ప్రతి ఒక్క పొరపాటును కూడా సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళి ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో అనేక రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తున్నాం. ప్రజలు కూడా పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు, వాళ్ళు కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మరి ఈరోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి అధికారులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఎన్ఆర్జీఎస్కి సంబంధించినటువంటి ఏపీడీ గారు కానీ, అలాగే ఎండిఓ గారు కానీ, ఎంఆర్ఓ.